Lalitha Sahasranama Stotram ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకములు మరియు అర్థము. దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మవైభవా భండాసురావధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూరవ్రజసేవిత అశ్వారూఢాధిష్ఠిత స్వ కోటి కోటి బిరావృత. అమ్మ యొక్క సైన్యము వర్ణించుటకు అలవి కానట్లుగా కోటానుకోట్ల అశ్వములతో ఎన్నో వేల ఏనుగుల సముదాయముతో కూడి ఉన్నది. అటువంటి సైన్య సమూహమునకు ఆధిపత్యం వహించు వారికే అధిపతి అయినటువంటి అమ్మ స్త్రీదేవతా సేనా సమూహంగా స్థిరమై ఉన్నది. భండుడు వంటి ఎందరో రాక్షసుల మూలముగా ఋషులు, దేవతలు, దానవులు, గణములు మొదలైన వారు నిస్సహాయంగా ఎదుర్కొన్న నరక బాధలను అమ్మ తన యొక్క దివ్య తేజస్సుతో, శక్తితో అటువంటి రాక్షసులను సంహరించి శాంతి నెలకొల్పుతున్నది. స్వస్తి.